నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను నీకున్నాను అంటూ అంబటి అర్జున్ పల్లవి ప్రశాంత్ ధైర్యం చెప్తూ వస్తాడు. అయితే హౌస్లో అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కొత్త హౌస్ మట్టు కూడా. అయితే శివాజీ అన్న నీకెంతో నేను కూడా అంతే అంటూ పల్లవి ప్రశాంత్కు అంబటి అర్జున్ చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇంకా అక్కడికి శోభ అలాగే తేజ కూడా వచ్చి అలా మాట్లాడుతూ ఒకరొకరు కొంత టైం అయితే స్పెండ్ చేస్తూ వస్తారు. అయితే బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్ ఏంటంటే ఒక్కొక్కరు వస్తువులు ఏడు వస్తువులు ఒక్కొక్కరు ఓడుకుంటూ రావాలి మొత్తం కూడా. అయితే ఆ భాగంగానే నీకు ఏం కావాలని చెప్పు, నన్ను అడుగు, నా దగ్గర ఉన్నాయి, నా కాడ టీ షర్ట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, కావాలంటే ఓడుకో, కానీ ఎక్కువ అయిపోయిన తర్వాత నేనేం చేయలేను, నేను వచ్చి అడిగితే అని చెప్తూ ఉంటూ ముందుగా నువ్వే తీసుకో అంటూ అంబటి అర్జున్ పల్లవి ప్రశాంత్కి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే గౌతమ్ కూడా కొంత టైం అంత వాళ్ళ దగ్గర కూర్చో కొత్తగా వచ్చిన కంటెంటర్స్ దగ్గర కూర్చొని హౌస్లో ఉన్న వాళ్ళందరినీ మీరు నమ్మద్దు, మీ ఆట మీరు ఆడండి, వాళ్ళు చాలా డేంజరు అంటూ వాళ్ళతో కొన్ని ఉపన్యాసాలు అయితే ఇచ్చుకుంటూ వస్తాడు గౌతమ్.